బాధ్యత. ట్యూస్డే రోజు ఆర్డర్ ఇచ్చేసే వాళ్ళందరికీ మదర్ డైరీ దగ్గరికి వెళ్ళే తీసుకోవాలి. క్వాలిటీ మిల్క్ యాదాద్రి కూడా నెయ్యి కూడా ఇక్కడికి వెళ్ళి అక్కడ భాస్కర్రావు ఈవో మీరు కూడా డిస్కస్ చేయండి. మినిస్టర్ చెప్పిన జీవో క్యాన్సిల్ చేస్తానది. మీరు కూడా భాస్కర్రావుతో ఇద్దరు కూర్చొని మీరు కూడా గవర్నమెంట్ రాయండి, మాకు మదర్ డైరీ కావాలి అని చెప్పి మీరు కూడా ఒక లెటర్ రాయండి. అది నెలకు 1.5, 1 crore 1.5 crore వస్తుంది. 2.5 కోట్ల నెయ్యి, 30 టన్నుల నెయ్యి. ఇది ఇప్పుడు మనకు 50-60 కోట్ల నష్టంలో ఉన్నది. ఇవన్నీ వన్ వీక్లో మొత్తం చేంజ్ కావాలి, మొత్తం చేంజ్ కావాలి. అది మీ బాధ్యతగా మీరు చూసుకోండి. ఇక హాస్పిటల్స్ ఎవ్వరు కూడా బయట కొనడానికి వీల్లేదని చెప్పాలి మీరు. ఓన్లీ మదర్ డైరీ పాలని చెప్పి మీరు సర్క్యులర్ చేయాలి. ఎవరైనా మీరు డివేట్ చేస్తుంటే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాం, డిసిప్లిన్ యాక్షన్ తీసుకుంటాం, సస్పెండ్ చేస్తామని చెప్పాలి. ఇమీడియట్ ఇష్యూ ఆర్డర్ అని 18th, 17th వరకు బిజీ ఉంటారా, 18th ఇచ్చేయండి. ఎందుకంటే 300 కోట్లు విజయ నష్టం ఉంది, మాదొక 20 కోట్లు నష్టం ఉన్నది, 60 కోట్లు నష్టం మొత్తం జనరల్గా. ఏది మన ఏది ఇది ఇది అది అయ్యో కంపల్సరీ లేదు. ఈ మదర్ డైరీ మూసుకోవాలి ఇప్పుడు. మన గవర్నమెంట్ బదనాం అవుతుంది. లేదు మీరు కంపల్సరీ మండే 17th working day కదా, మీరు కంపల్సరీ మదర్ డైరీ తీసుకుంటే నా 60 కోట్లు నష్టం ఉంది. కానీ దీన్ని వన్ ఇయర్ మా చైర్మన్ డైరెక్టర్లు వచ్చి మీకు రిప్రజెంటేషన్ ఇస్తారు. మీరు కొద్దిగా జీవో చేంజ్ చేయించాలి కంపల్సరీ. అది కంపల్సరీ చేపిస్తే మనకు 46 లక్షలు అట్లా నెయ్యి కొద్దిగా ఒక చిన్న కవర్ అవుతుంది. కొన్ని హాస్పిటల్ ఈ గవర్నమెంట్ ఇది హాస్టల్స్ కూడా ప్రైవేట్లో తీసుకుంటున్నారు. అది మనకు తెలియకుండా జరిగింది. పోయినసారి వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేసుకుంటారు. అవన్నీ తీసి ఇప్పుడు మన పాలు మంచిగా ఉంటాయి. మళ్ళీ మదర్ డైరీ పాలు, నెయ్యి కానీ పాలు ఇది చాలా ఫేమస్. మనం చూసే కలుస్తారు. కొంచెం ఒకసారి జీవో చేంజ్ చేయాలి. Okay minister sir, thank you. అవును తెలుసు.